స్వతంత్రం అంటే ఒక దేశానికి వేరే ఒక ఒకరి బంధకం నుండి విడిపించబడడం. ఈ బంధకం నుంచి విడిపించబడ్డ వారు దేశము నైతికంగా స్వతంత్రత పొందుకున్నది. కానీ ఒకవేళ రాజకీయంగా స్వతంత్రత పొందుకున్నప్పటికీ నైతిక విలువలు, నైతిక జీవితము, నైతిక పద్ధతి, నైతికంగా ఆ జీవించకపోతే దేశము స్వతంత్ర విషయంలో పతనమైనట్లే అని చెప్తూ ఇక్కడ ఏమన్నంటే, మీరందరూ మేము స్వతంత్రం అనుకుంటున్నారు, కానీ పాపం చేయి ప్రతి వాడు పాపానికి బానిసే. పాపం ఏంటిది? వ్యసనము, మద్యపానము, బా తాగడము, తినడము, భార్యను కొట్టడము, భర్తను కొట్టడము, ఆ జీవితాలు అమ్ముకోవడము, అపవిత్రమైన పనిలో పడిపోవడము, ఇవన్నీ పాపానికి సాదృశ్యాలు. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. ఇంకా కొన్ని ఏంటంటే చాలామందికి పాపపు బానిసంలో ఉన్నవారు, పాపం చేసిన వాడు భయ.